కార్తీక దీపం అన్ని రోజులు పెట్టలేని వారు ఏ రోజుల్లో పెట్టాలి? దీపం పెట్టని రోజులకు పరిహారం. పవిత్రమైన కార్తీక మాసం మనకు ఆత్మ ప్రక్షాళన, భక్తి మరియు దీపారాధన ద్వారా శివకేశవుల అనుగ్రహాన్ని పొందే అద్భుతమైన అవకాశాన్ని ఇస్తుంది. ఈ మాసాన్ని దీపాల నెలగా కూడా పిలుస్తారు. అందుకే ప్రతిరోజు దీపారాధన చేయాలని మన పెద్దలు చెప్తుంటారు. అందుకే ఆధునిక జీవనశైలిలో ఉద్యోగాల వల్ల, ప్రయాణాల వల్ల లేదా ఆరోగ్య సమస్యల వల్ల నెల రోజుల పాటు నిరంతరం దీపం పెట్టడం అనేది అందరికీ సాధ్యమయ్యే విషయం కాదు. దీపం పెట్టలేకపోయానే అని బాధపడే భక్తులకు మన ధర్మశాస్త్రం ఒక అద్భుతమైన మరియు ఆచరణాత్మకమైన పరిష్కారాన్ని అందించింది. నెల రోజులు దీపం పెట్టలేని వారు కేవలం ఏడు అతి ముఖ్యమైన రోజుల్లో నియమబద్ధంగా దీపం పెడితే ముప్పై రోజుల పుణ్యాన్ని సంపాదించుకోవచ్చు. ఈ వీడియోలో ఆ ఏడు ముఖ్యమైన రోజులు ఏంటో, వాటి వెనుక ఉన్న ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఏంటో మరియు దీపం పెట్టని రోజులకు ఏం పరిహారం చేయాలో వివరంగా తెలుసుకుందాం. సమస్యకు ఆధ్యాత్మిక పరిష్కారం. కేవలం ఏడు రోజులు ఎందుకు? హిందూ ధర్మంలో భగవంతుడికి మన భక్తి మరియు సంకల్పం చాలా ముఖ్యం. కార్తీక మాసంలో శివుడు మరియు విష్ణువు ఇద్దరు ఒకే రూపంలో కార్తీక దామోదరుడు కొలువై ఉంటారు. ఈ మాసంలో వచ్చే కొన్ని ప్రత్యేక తిథులు, నక్షత్రాలు మరియు వారాలు అత్యంత శక్తివంతమైనవిగా పరిగణించబడతాయి. ఈ రోజుల్లో చేసే పూజ మరియు దీపారాధన యొక్క ప్రభావం మిగతా సాధారణ రోజుల కంటే అనేక రెట్లు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ ముఖ్యమైన ఏడు రోజులను ఎంచుకొని దీపారాధన చేయడం ద్వారా మనం వ్రత నియమాన్ని ఆచరించాలనే మన సంకల్పాన్ని నిలబెట్టుకోవచ్చు. అలాగే మాసం యొక్క పూర్తి ఫలాన్ని పొందవచ్చు. ముప్పై రోజులకు సమానమైన ఏడు అతి ముఖ్యమైన రోజులు. నెల రోజులు దీపం పెట్టలేని వారు తప్పనిసరిగా దీపం పెట్టాల్సిన ఏడు రోజులు మరియు వాటి ప్రాముఖ్యత కింద వివరంగా ఇవ్వబడింది. కార్తీక మాసం తొలి రోజు, మాస ఆరంభం. కార్తీక మాసం ప్రారంభ రోజు అత్యంత ముఖ్యం. ఈరోజు దీపం పెట్టడం అనేది ఈ మాసం అంతా వ్రతాన్ని ఆచరించాలనే మీ సంకల్పానికి పునాది.
మీరు ఈరోజు పెట్టే ఒక్క దీపం మాస ఆరంభానికి సంకేతం. ఈ రోజున శివాలయంలో లేదా ఇంట్లోని తులసికోట వద్ద ఒకే ఒక్క దీపం పెట్టి మాసం అంతా సవ్యంగా జరిగేలా ఆశీర్వదించమని వేడుకోవాలి. ప్రతి కార్తీక సోమవారం. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం శివుడికి ప్రీతిపాత్రమైన రోజు. ఈ రోజున చేసే దీపారాధన ఆ మాసమంతా శివుడిని పూజించిన ఫలితాన్నిస్తుంది. ఈ రోజున శివాలయంలో లేదా ఇంట్లో శివలింగం ముందు ఐదు లేదా పదకొండు వత్తులతో దీపం పెట్టాలి. ప్రతి సోమవారం నియమాన్ని విధిగా పాటించడం వలన అపమృత్యు దోషాలు తొలగి ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. ఉత్థాన ఏకాదశి. ఈ ఏకాదశినే బోధన ఏకాదశి అని కూడా అంటారు. చాతుర్మాస్య వ్రతాన్ని ముగించుకొని శ్రీ మహావిష్ణువు నిద్ర నుంచి మేల్కొనే పర్వదినం ఇది. విష్ణువు మేల్కొనే ఈ రోజున దీపం పెడితే సకల పాపాలు తొలగి విష్ణు అనుగ్రహం లభిస్తుంది. ఈరోజు పన్నెండు లేదా ఇరవై నాలుగు ఒత్తులతో దీపారాధన చేసి విష్ణువును పూజించడం శ్రేయస్కరం. క్షీరాబ్ది ద్వాదశి తులసి కళ్యాణం. ఈరోజు అత్యంత శుభప్రదమైన రోజు. ఈ ద్వాదశి నాడు శ్రీ మహావిష్ణువు పాలసముద్రం నుండి లక్ష్మీదేవితో కలిసి ఉద్భవించారు. ఈ రోజున తులసి కళ్యాణం జరుపుతారు. తులసిని ఉసిరి కొమ్మను కలిపి పూజ చేసి తులసి కోట చుట్టూ పదహారు దీపాలు పెట్టి దీపారాధన చేయాలి. ఈరోజు దీపం పెట్టడం వల్ల లక్ష్మీనారాయణుల అనుగ్రహం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి, త్రిపురారి పౌర్ణమి. కార్తీక మాసంలో అత్యంత ముఖ్యమైన రోజు కార్తీక పౌర్ణమి. ఈ పర్వదినం నాడు దీపం పెడితే ఏడాది పొడవునా చేసిన పూజల ఫలితం ఒక్క రోజులో లభిస్తుంది. అన్ని రోజులు దీపం పెట్టలేని వారు ఈ ఒక్క రోజునైనా తప్పక దీపారాధన చేయాలి. ఈరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో లేదా కనీసం ముప్పై మూడు దీపాలతో ఆలయంలో లేదా ఇంట్లో దీపం పెట్టి శివకేశవులను పూజించడం అనంత పుణ్యాన్నిస్తుంది. ప్రతి శుక్రవారం నాలుగు రోజులు. ఈ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. కార్తీక శుక్రవారం నాడు దీపం పెడితే ఆర్థిక సమస్యలు తొలగి ఇంట్లో ఐశ్వర్యం స్థిరంగా ఉంటుంది. ఈ రోజున మూడు దీపాలు తులసికోట వద్ద లేదా ప్రధాన ద్వారం ముందు వెలిగించాలి. కార్తీక అమావాస్య. దీపావళి కార్తీక అమావాస్య రోజు దీపావళి పండగ జరుపుకుంటారు. ఈ రోజున యమధర్మరాజు కోసం ఒక ప్రత్యేక దీపం యమదీపం దక్షిణ దిశగా పెడతారు. పితృదేవతలకు ప్రీతికరమైన ఈరోజు దీపం పెట్టడం వల్ల ఇంటికి చెడు శక్తి రాకుండా ఉండి పితృదేవతల ఆశీస్సులు లభిస్తాయి.
దీపారాధన విధానం మరియు రహస్యాలు. దీపం పెట్టే రోజుల్లో కేవలం పెట్టడం ముఖ్యం కాదు, సరైన నియమాలను పాటించడం కూడా ముఖ్యం. దీపం పెట్టే సరైన సమయం. కార్తీక మాసంలో దీపం పెట్టడానికి ఉత్తమ సమయం సూర్యాస్తమయం, సాయంత్రం ఐదున్నర నుండి ఏడు గంటల వరకు. ఈ సమయంలో ప్రకృతిలో చీకటి ప్రారంభమవుతుంది. ఈ కాంతి ప్రసారం ద్వారా చీకటిని, అజ్ఞానాన్ని తొలగించి శుభాన్ని ఆహ్వానించినట్లు అవుతుంది. ఉసిరికాయ దీపం ప్రత్యేకత. కార్తీక మాసంలో ఉసిరికాయలో దీపం పెట్టడం చాలా శుభకరం. దీనికి ప్రధాన కారణం ఉసిరికాయలో లక్ష్మీదేవి మరియు విష్ణువు కొలువై ఉంటారని నమ్మకం. ఉసిరికాయలో దీపం పెట్టేటప్పుడు అందులో చిన్న లవంగం లేదా యాలకులు వేస్తే ఆ దీపం యొక్క శక్తి మరియు ధనాకర్షణ మరింత పెరుగుతుంది. ఏ నూనె ఉత్తమం? దీపారాధనకు ఆవు నెయ్యి అత్యంత శ్రేష్టమైనది. నెయ్యి వాడకం ఇంట్లో ఐశ్వర్యాన్ని, సంతోషాన్ని పెంచుతుంది. ఒకవేళ నెయ్యి సాధ్యం కాకపోతే నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనెను ఉపయోగించవచ్చు. నువ్వుల నూనె గ్రహదోషాలను నివారించడానికి సహాయపడుతుంది. దీపం పెట్టని రోజులకు పరిహార మార్గాలు. సాధారణంగా చెప్పిన ఏడు రోజులలో కూడా దీపం పెట్టలేని పరిస్థితి వస్తే బాధపడకుండా భక్తితో ఈ పరిహార మార్గాలను పాటించండి. మానసిక దీపారాధన. నిజంగా దీపం పెట్టలేని రోజుల్లో మీ కళ్ళను మూసుకొని మనస్సులో శివకేశవులను తలుచుకుంటూ మీ చేతిలో దీపం పట్టుకున్నట్లుగా, ఆ వెలుగును ఆస్వాదిస్తున్నట్లుగా మానసికంగా సంకల్పం చేసుకోండి. భగవంతుడు మనస్సులో ఉన్న భక్తినే చూస్తాడు. అందుకే ఈ మానసిక దీపారాధన కూడా పూర్తి ఫలితాన్ని ఇస్తుంది. క్షమాయాచన మరియు దానం. కార్తీక మాసం పూర్తయిన తర్వాత లేదా కార్తీక పౌర్ణమి రోజున మిగిలిన రోజులలో దీపం పెట్టలేకపోయినందుకు క్షమాపణ చెప్పి మీ శక్తి మేరకు దీపాలు, నూనె లేదా వత్తులను శివాలయాల్లో లేదా విష్ణువాలయాల్లో దానం చేయండి. ఇది దీపం పెట్టని రోజులకు పరిహారంగా చెప్పబడుతుంది. కార్తీక పురాణం పారాయణం. దీపారాధన చెయ్యలేని రోజుల్లో కార్తీక పురాణాన్ని చదవడం లేదా వినడం ద్వారా కూడా దీపారాధన చేసినంత పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పకుండా చేయాల్సిన పనుల్లో పురాణం శ్రవణం ముఖ్యమైనది.
భక్తితో చేసిన ఒక్క దీపం ముప్పై రోజులు యాంత్రికంగా చేసిన దీపాల కంటే గొప్పది. మీరు పైన వివరించిన ఏడు ముఖ్యమైన రోజుల్లో నియమాన్ని పాటిస్తూ మిగిలిన రోజుల్లో మానసిక దీపారాధన చేసిన కార్తీక దామోదరుడు తప్పకుండా మీ కోరికలను నెరవేర్చి మీ జీవితంలో వెలుగును నింపుతాడు. ఈ నియమాలను పాటిస్తూ కార్తీక మాసం పుణ్యాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.